Good morning friends, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ అలమంచిలి. ఈరోజైతే మన అలమండ సంతకి రావడం జరిగింది ఫ్రెండ్స్, నాటుకోళ్ళ సంతకి. ఫ్రెండ్స్, ముందుగా thank you very much అండి. నా వీడియోని అందరూ బాగా ఆదరిస్తున్నారు. నేను ఏదైనా తప్పు చేస్తే, అంటే మిస్టేక్స్ చేస్తే వీడియోస్లో దయచేసి కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే తప్పప్పులు నాకు తెలియాలి. కొన్ని నాకు వీడియోస్ తీయడం సరిగ్గా తెలియట్లేదు, కొంతమంది కామెంట్ చేస్తున్నారనమాట. దాన్ని బట్టి మీరు క్లారిటీగా నాకు చెప్తే నేను తీస్తాను మంచిగా. ఇంకా మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేనైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ చాలామంది సంతలో విజిట్ చేయమని పెడుతున్నారు ఫ్రెండ్స్. నాకైతే తెలిసినవి మూడు సంతలు ఫ్రెండ్స్. ఈ మూడు అయితే నేను కవర్ చేస్తున్నాను. మీరు కామెంట్స్ రూపంలో నాకు ఎక్కడెక్కడ ఏ సంత అనేది మీరు కానీ నాకు చెప్పగలిగితే, కామెంట్స్ రూపంలో పెడితే ఎక్కడున్నా ఏ సంతలని, ఎంత లాంగ్ అయినా నేను వచ్చి వీడియో పెడతాను ఫ్రెండ్స్, కంపల్సరీ తీస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ రెండు పెట్టలు ఉన్నాయి. మా ఏం చెప్తున్నా
నాలుగైదు చెప్తాను అన్న.
కొద్దిగా పర్లేదా? జా జాతేనా?
అది చేతువ, ఇది రసంగా అన్న, జాతి పెట్టలన్న.
జాతి పెట్టల. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
నాలుగు వేలు అయితే ఇచ్చేస్తాను అన్న.
నాలుగు వేలకా? ఫ్రెండ్స్, కొద్దిగా జాతి పెట్టలే చూడండి, నాలుగు వేలకి అయితే ఇస్తారంట. ఎంత ఉంటుంది వెయిట్?
ఉన్నాయి అన్న, రెండు కలిపి మూడు కేలు, మూడు కేలు పైన వస్తాయి అన్న.
మూడు కేజీలు, నాలుగు కేజీలు గ్యారంటీ, నాలుగు కేజీలు గ్యారంటీ ఫ్రెండ్స్ పెట్టలు.
పైన మినిమం నాలుగు కేలు.
ఈ సంతకైతే కొద్దిగా మంచి పెట్టలు వస్తాయి, జాయి పెట్టలు, కొద్దిగా జాతి పెట్టలు లాంటివి వస్తాయి. ఏం చెప్తున్నావు గురు?
రెండు ఐదు.
రెండు ఐదు. ఎంత వస్తుంది బరువు? ఎంత వస్తుంది పిల్ల?
బలు చూడాలి, మీరే చూడండి.
ఒక కేజీ వస్తుందా? కేజీన్నర, రెండు కేజీల దగ్గర వస్తుంది.
రెండు కేజీలు అవుతుంది.
ఒరుగు ఫ్రెండ్స్, మేపుకోవడం బాగుంటుంది. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
మీరు అడగండి.
ఫైనల్గా ఎంతకి ఇవ్వగలవు?
రెండు వేలు అవుద్ది.
రెండు వేలకా? గురు ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు?
నాలుగు చెప్తాను.
నాలుగు వేలు. ఏటి రంగు ఏటి వస్తుందా?
పింగళా సావల
పింగళ. బరువు ఎంత ఉంటుంది?
మూడు కేజీలు ఉంటుంది.
మూడు కేజీలు. హైటు
ఇటు ఇరవై రెండు ఇరవై మూడు.
ఇరవై రెండు ఇరవై మూడు. బాగుందండి కొంచెం.
రే అని చెప్తున్నారు?
నేనే నాలుగే చెప్తానండి.
ఎంత చెప్తున్నారు? నాలుగు వేలు.
అలా అక్కడ మూడు మూడు రెండు అడిగారండి అలమల్లోనే.
నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు రెండుకి అడిగారు అంటున్నారు. రంగు ఏటి వస్తుంది?
కావాలన్నా నాలుగు కావాలా?
నల్లసాల కదా. బరువు ఎంత ఉంటుంది? బరువు బరువు
బరువు అయితే రెండు కేజీలు వస్తుంది.
రెండు. పొడుగు పొడుగు హైట్ హైట్ ఎంత వస్తుంది?
అయితే
ఇరవై మూడు ఇరవై నాలుగు రావచ్చు ఫ్రెండ్స్. నల్లసోల. గురు ఏటి వస్తుంది రంగు?
తెల్లజావలా.
తెల్ల సోల. ఏం చెప్తున్నారు?
ఇది మూడు వేలు చెప్తానండి.
మూడు వేలు. మూడు వేలు చెప్పారు ఫ్రెండ్స్. పదిహేను వందలకి అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక రసంగా ఉంది, అడుగుదాం. చిన్న ఎంత చెప్తున్నావు?
ఐదు చెప్తాను.
ఐదు వేలు. హైట్ ఎంత ఉంటుంది? హైట్ బరువు హైట్ హైట్
ట్వంటీ టూ Twenty two
ట్వంటీ త్రీయా? Twenty two twenty three. బరువు ఎంత వచ్చు?
బరువా
మూడు కేజీలు వస్తుంది.
మూడు కేజీలు వస్తుంది. రెండున్నర మూడు వస్తుంది.
మూడు కేజీలు ఉంటుందండి.
ఇది ఎందుకని
యూట్యూబ్ ఫైనల్ ఎంతకి ఇచ్చేస్తారు?
అయినా నాలుగు
నాలుగు. గురే ఎవరిదే? మందనా? ఏం చెప్తున్నా?
నాలుగు వరకు చెప్తాను.
నాలుగు నాలుగు ఐదు.
నాలుగు ఐదు.
బరువు ఎంత ఉండొచ్చు? బరువు ఎంత ఉంటుంది? బరువు ఎంత ఉంటుంది?
వెయిటా మూడు మూడు పావులకు వస్తుంది.
హైటు
హైట్ బాగా గట్టిగా ఉంటుంది. ఒకటి చూడండి.
హైట్ హైట్
హైటా ఇరవై నాలుగు వస్తుంది.
ఇరవై నాలుగు వస్తుందా?
ఇరవై నాలుగు దాటుతుంది చూడండి. ఇరవై ఐదు వస్తుంది ఇంచుమించులు.
అదే అదే. ఇది ఇదేంటి? ఇది దేంట్లోకి వస్తుంది?
ఇది ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది ఇది రసంగా.
రసంగా.
ఇది
ఎంత ఎంత చెప్తున్నావు?
ఇదేనంతే.
ఇదేనా? నాలుగు ఐదు రసంగా అండి. మంచి స్పీడ్గా ఉంది అది.
ఐదు వేలా?
మా ఏం చెప్తున్నావు? నాలుగు వేలు. ఎంత బరువు ఎంత ఉంటుంది?
రెండు కేజీలు ఉండొచ్చు. రెండున్నర మూడు వందలు అన్న.
రెండున్నర మూడే. ఏ రంగు ఏంటి వస్తుంది?
ఈ ట్యాగ్
డాగా? నా ఏం చెప్తున్నారు?
రెండు ఐదు.
రెండు ఐదు. డాగా? డాగ డాగా రెండు ఐదు చెప్తున్నారు. ఒరుగు. ఇవెంత పెట్టలు? ఏం చెప్తున్నా? రెండు వేల ఐదు వందలు. గురే ఎంత చెప్తున్నా?
పాతిక వందలు చెప్తాను నన్ను.
రెండు వేల ఐదు వందలు. రంగు ఏంటి వస్తుంది ఇది?
ఈ మూడు రకాలు పెట్టమరి కలిసిందే, నల్లడేగ కలిసింది, ఎరుపు ఉన్నది. మూడు రకాలు ఏ రంగులు అన్నది అది పందిగో పందిగోడికే తెలియాల.
మూడు రకాల మూడు రకాల ఉంది. అదే అదే
మనకంటే మనకేం తెలుసు.
ఇది మూడు రకాలు ఉందంటే ఇదేంటో రంగు ఏంటో కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్.
కలిసింది ఇదే నల్ల డేగ, ఎరుపు డేగ, మూడు రకాలు. మరి దాన్ని ఏటంటారని పందిగోడికి తెలియాల.
అదే అన్నా ఎంతన్నా?
మన మా మామరిది అన్న చెప్పాలి.
పర్లేదు చెప్పు, ఎంత రేట్ ఎంత చెప్తున్నారు?
ఆరు ఐదు చెప్తున్నా.
ఆరు ఐదు. ఏటి రంగు ఏటి వస్తుంది?
డేగ విడికాలది
డాగనా? విడిగాలు కొంచెం మంచి ముదరదలా ఉందా?
టూ ఇయర్స్ ఉంటుంది.
టూ ఇయర్స్ ఉంటుందండి విడిగాల కోడి. బరువు ఎంత రావచ్చు?
బరువు మూడున్నర ఉంటుంది అన్న.
మూడున్నర. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. పిల్ల ఏం చెప్తున్నానా?
ఆరు ఐదు చెప్తున్నా.
ఆరు ఐదు రెండును సవలాలండి. ఆరు ఐదు చెప్తున్నారు. రెండు పుంజులు ఆరు ఐదు.
ఏంటి నాలుగైదు అండి.
బాబాయ్ ఏం చెప్తున్నావు?
ఏం చెప్తున్నావు బాబాయ్? ఏం చెప్తున్నావు?
ఐదు ఐదు చెప్తాను.
ఐదు వేల ఐదు వందలు. ఎంత బరువు రావచ్చు? బరువు బరువు మామూలుగా నువ్వు అంచనా కొద్దిగా కింద పెట్టు, కింద మూడు కేజీలు వస్తుందా?
చూడండి
మూడు కేజీలే. రంగు ఏమొస్తుంది? రంగు రంగు
రంగు నల్లగా
కాకియా? కాకి కాకి కాకండి. ఎంతకైతే ఇచ్చేస్తావు? ఎంతకైతే ఇచ్చేస్తావు?
మీరు అడగండి.
మామూలుగా ఇది ఐదు వేలు అయితే ఇచ్చేస్తారండి. ఏం చెప్తున్నారండి గురుగారు?
మూడే చెప్తున్నాను, ఐదు వందలు.
మూడు వేల మూడు వేల ఐదు వందలు. రంగు ఏమొస్తుంది?
రంగు అదే రంగు దానికి
దీన్ని ఏంటంటారు రంగు? రేటు అన్ని రంగులు ఉన్నాయి దీంట్లో. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు రెండున్నర మూడు దగ్గర వస్తుంది.
నిలబడా మాకు సిగరెట్ కాల్చాయి.
ఏం చెప్తున్నారండి?
లేదండి, ఐదు ఐదు చెప్తానండి.
కొంచెం ఇదే ఐదు ఐదు. రంగు ఏమొస్తుంది? రంగు రంగు
చూడండి మరి రంగు మనకి తెలియదు ఏంటండి.
అబ్రాసా గురు?
పర్స
అబ్రాస్లోకి వస్తుందా?
అబ్రాసేనండి.
అబ్రాస్.
పాల అబ్రాస్ ఎంత అండి?
బరువు ఎంత ఉంటుంది?
బరువు తగ్గుతుందండి.
మూడు కేజీల.
మూడు కేజీలు ఉంటాయి.
హైట్ ఎంత ఉంటుంది?
ఐదు ఇరవై రెండు.
ఇరవై రెండు ఇరవై మూడు.
యూట్యూబ్ ఛానలా? మంచిది మంచిది.
అదే అదే పెట్టండి పెట్టండి.
ఇరవై రెండు ఉందా?
ఇరవై రెండు వస్తుందన్న.
ఓకే
పూలు రాకముందే ఎందుకు అలా తీసేస్తారు? పూలు వచ్చిన తర్వాత తీయాలి.
వస్తుంది, ఆయన ఉన్నారు కదా.
గురుగారు ఎంత పిల్లలు?
పిల్లలు రెండు వందలు చేసుకున్నామండి.
పిల్ల రెండు వందలు. పిల్లలు రెండు వందలా? ఎన్ని పిల్లలు?
ఎనిమిది నాలుగు పిల్లలు,
నాలుగు పిల్లలా? పుంజులు పెట్టలు ఏం తెలుస్తున్నాయా?
రెండు పుంజులు రెండు పెట్టలు.
చిన్నపిల్లలు అడిగారు ఫ్రెండ్. మ్యాక్స్ ఇవన్నీ పుంజుల్లా ఉన్నాయి. ఇది పుంజే, ఇది పుంజే, ఏది ఇది పుంజే, ఇది ఒకటే పెట్ట పిల్లలాగా ఉంది.
ఇది ఇది పెట్ట పెట్ట పెట్టండి. రెండు మూడు పుంజులు.
చిన్న పిల్లలు ఎంత ఉంటుంది? రెండు నెలలు ఉంటాయా?
రెండు నెలల పిల్లలు ఉంటుంది.
రెండు నెలల పిల్లలండి. పిల్ల రెండేసి వందలు చప్పున కొన్నారు. మన సబ్స్క్రైబర్ ఎవరు అడిగారు అలమండ సంతలో.
మొత్తం పన్నెండు శాలతీలు అండి ఇవి. ఒక్కొక్కటి రెండు కేజీలు గ్యారంటీగా ఉంటుంది.
లేవా? తలపాకు పల్లికాని పోయింది. నాలుగు రెండు
మీదే.
రేటు అండి, రేటు అండి. మూడు వేలు ఇచ్చినా మనం బేరాలు ఎందుకు?
గురే ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు?
ఏది
మొత్తం అన్ని శాలతీలు ఎంత చెప్తున్నావు?
పంతొమ్మిది వేలు అడిగారు.
పంతొమ్మిది వేలు. ఎన్ని శాలతీలు?
పన్నెండు.
పన్నెండు శాలతీలు. మొత్తం పన్నెండు శాలతీలు అండి. పంతొమ్మిది వేలకు అడిగారు అంటున్నారు. మామూలు ఒక్కోటి ఎంత రావచ్చు? వే బరువు
చెప్పలేమండి బరువులు అంటే ఇక బరువులు
ఒక్కోటి రెండేసి కేజీలు వస్తాయా?
ఈ రెల్లు దాటుతాయి.
ఎన్ని పుంజులు ఎన్ని పెట్టలు?
అన్ని పుంజులే, ఒకటే పెట్ట.
ఒక పెట్ట పదకొండు పుంజులు, పంతొమ్మిది వేలు అండి.
మూడు గట్ట లేవు ఇక్కడ, దొరకవు.
అన్న ఏం చెప్తున్నారు?
అయ్యా ఐదు వేలు చెప్తాను.
రెండునా? అలాగే గొర్రెపోతలేంటి ఏమన్నా చెప్పండి.
అల్లా పిల్లని ఇల్లు అడుగు ఒకసారి.
అది అది జాయి కోడి, అది జాయి కోడి. ఇదేం కోళ్ళు? కోసుకుని కోళ్ళు. కొద్దిగా రీజనబుల్ చెప్పాలి. మన యూట్యూబ్ ఛానల్ అనమాట. నేను చాలామంది చూస్తారు మన సంతలో. ఈ రేటు కూడా మంచి రేటు దొరుకుతుంది, జనాలకు కూడా తెలుసు కదా. ఏదో ఏదో నోట్లో మాట్లాడుతుందని చెప్పకూడదు కదా.
ఇక్కడ అయితే దొరకవు తక్కువలో. రెండు ఐదు వేలు ఐదు వందలు చెప్తాను.